హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మీకు ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే besan laddu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ లడ్డూని కరెక్ట్ మెథడ్లో చేసినట్లయితే కనుక సేమ్ బందర్ లడ్డు టేస్టే ఉంటుంది, అంత బాగుంటుందన్నమాట. మనం ఇంట్లో ఏ పండగకైనా ఏ వెకేషన్కైనా సరే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా? ఒక కప్పు వరకు పంచదార తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఇప్పుడు రెండు కప్పులు శనగపిండి తీసుకుని ఒక జాలి గరిటె తీసుకుని జల్లించుకోవాలి. అప్పుడే మనకి ఉండలేమి లేకుండా ఉంటాయి, సాఫ్ట్గా వస్తుందన్నమాట లడ్డు అనేది. రెండు కప్పులు జల్లించేసుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత దీనిలోకి మనం కాచుకున్న నెయ్యి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే కనుక మంచి టేస్టీగానే ఉంటుంది, గుల్లగా వస్తుందన్నమాట, బాగుంటుంది టేస్ట్ అనేది. శనగపిండి పచ్చివాసన లేకుండా ఉంటుంది ఇలా నెయ్యి వేయటం వల్ల. నెయ్యి మొత్తం శనగపిండి అంతటికి పట్టించాలి. ఇలా చేయటం వల్లే లడ్డూకి టేస్ట్ వస్తుంది. ఇదంతా ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఒక అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకుని ఈ శనగపిండి అంతా వేసేసుకుని మంట సిమ్లోనే ఉండాలి, నిదానంగా వేయించుకోవాలి. మనకి ఈ వేయించుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది. మొత్తం ఈవెన్గా కలుపుకుంటూ మంచి కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం వేసిన నెయ్యి అంతా కొంచెం పైకి తేలే వరకు కూడా మనం వేయించుకుంటూనే ఉండాలి. చూడండి, మెత్తబడి మనకి కొంచెం సాఫ్ట్గా తయారవుతుందన్నమాట. మనకి వేయించే కొలది ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం పడుతుంది దీనికైతే కనుక. మంట సిమ్లోనే ఉండాలి. చూడండి, ఇలా కొంచెం కలర్ అంతా మారింది కదా. ఇప్పుడు ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇంచుమించు మనకి ఒక ముప్పావు కప్పుకి కొంచెం తక్కువగా నెయ్యి పడుతుంది రెండు కప్పులు శనగపిండికి. ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం లూజ్ అవుతుంది బాగా మొత్తం వేగేసరికి మనకి నెయ్యి అంతా కూడా బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక పళ్ళెంలోకి వేసేసుకుందాము. కొద్దిగా చల్లారి వరకు కలర్ కూడా మారుతుంది. కొంచెం చల్లారిన తర్వాత మనకి పంచదార పొడి వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసేస్తే కనుక పాకంలో వచ్చేస్తుంది, మనకి లడ్డు కట్టడానికి రాదన్నమాట, లడ్డు చుట్టడానికి. కొంచెం చల్లగా అవ్విన తర్వాత పంచదారను వేసుకోవాలి. పంచదార పొడి వేసేసిన తర్వాత మొత్తం అంతా గరిటెతోటి కానీ మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం కలిసిన తర్వాత చేతితోటి మొత్తం రబ్ చేస్తూ బాగా కలపాలి. పంచదార పొడి శనగపిండిలో కలిసిపోవాలి.
మనం ఇలా బాగా రబ్ చేసి కలపడం వల్ల లడ్డు అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది, మెత్తగా అవుతుంది అన్నమాట. మొత్తం పంచదార పొడి శనగపిండిలో కలిసిపోయిన తర్వాత చేతితోటి బాగా కలిపేసుకుని కొంచెం కొంచెం తీసుకుని లడ్డూలా చుట్టుకోవాలి. దీనిలో ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు, రెండు టేబుల్ స్పూన్లు కానీ ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. పుచ్చపప్పుని వేసుకోవాలి, పుచ్చకాయ పప్పుని, లేదా కాజునైనా వేసుకోవచ్చు కావాలంటే కనుక. ఇలా లడ్డూలా చుట్టేసుకుని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే కనుక ఒక నెల రోజుల వరకు బయటే నిల్వ ఉంటాయి. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే besan laddu ready. Please subscribe.